Welcome to NS News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
బెల్లంపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే గడ్డం వినోద్ వెంకటస్వామి గార్ల ఆదేశానుసారంగా ప్రెస్ మీట్లో కాంగ్రెస్ పార్టీ నాయకులు కొండగొర్ల వేద ప్రకాష్ మాట్లాడుతూ, బెల్లంపల్లి నియోజకవర్గం పద్మశాలి భవన్లో నిన్న జరిగిన తెరాస పార్టీ విస్తృత స్థాయిలో సమావేశంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను తొక్కుతామని మాజీ ఎమ్మెల్సీ పురాణం సతీష్, మాజీ మంత్రి వేముల ప్రశాంత్ రెడ్డి అన్నారు. ఆ మాటలకు వెనక్కి తీసుకోవాలని, బెల్లంపల్లి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు క్షమాపణ చెప్పకపోతే నీ రాజకీయ పునాదులను కదిలేలాగా నడుం బిగించి నీ అంతు చూసే వరకు వదిలిపెట్టమని, మీకు జిల్లా అధ్యక్ష పదవి కావాలి అంటే మీ మతి స్థిమితం లేని నాయకుల్ని దగ్గరికి వెళ్ళి కాళ్ళు పిసికితే కుక్కకు బొక్కేసినట్టుగా నీకు వేస్తాడు అధ్యక్ష పదవి. అంతేకాని బెల్లంపల్లి వచ్చి పిచ్చి పిచ్చి కూతలు కూస్తే చూస్తూ ఊరుకోరు. భవిష్యత్తులో నీకు తగిన పద్ధతిలో తప్పకుండా మర్యాద చేస్తాం.
నిన్న జరిగినటువంటి బీఆర్ఎస్ నియోజకవర్గ స్థాయి సమావేశానికి వచ్చినటువంటి మాజీ మినిస్టర్ వేముల ప్రశాంత్ రెడ్డి గారు మాట్లాడుతూ 14,000 కోట్లు అప్పు చేసినామని చెప్పి మాట్లాడుతుండు. నీ ఈపు నీకు కనిపిస్తలేదా వేముల ప్రశాంత్ రెడ్డి గారు అని చెప్పి నేను అడుగుతున్నా ఈ ప్రెస్ మీట్ ద్వారా. 6,70,000 కోట్ల అప్పు తీసుకు చేసిండ్లు. కనీసం మీ ముఖానికి ఏ రోజైనా గవర్నమెంట్ ఉద్యోగులకు మొదటి తారీఖు కానీ రెండు తారీఖు కానీ జీతం ఇచ్చిన దాఖలు ఎప్పుడైనా ఉన్నాయా? మీ సీఎం చేసినటువంటి 6,70,000 కోట్లు మీ కంటికి కనిపిస్తలేవు, కానీ మేము వచ్చి 50 రోజులు అవుతలేదు, 14,000 కోట్ల అప్పు అని చెప్పి అంటుళ్ళు. గవర్నమెంట్ ఈ మా రేవంత్ రెడ్డి గారు వచ్చినాక ఫస్ట్ నుంచి 2 తారీఖులోపు జీతాలు పడ్డాయి. మీకు తెలియకుంటే తెలుసుకోండి. అంతే తప్పించి ప్రభుత్వం మీద ఏదో బురద జల్లాలే అని ఆలోచన చేస్తే మాత్రం సహించేది ఉండదు. ఇంకోటి వచ్చేసి మాజీ జిల్లా అధ్యక్షుడు, మాజీ ఎమ్మెల్సీ పురాణం సతీష్ గారు మాట్లాడుతూ కాంగ్రెస్ కార్యకర్తల్ని తొక్కుతాం, పేగులు తీస్తామని చెప్పి అంటుండు. పురాణం సతీష్ అన్న, బీఆర్ఎస్ గురించి నాకు బాగా తెలుసు ఇప్పటివరకు. నీకు జిల్లా అధ్యక్ష పదవి రావాలంటే ఇప్పుడున్న జిల్లా అధ్యక్షుడిని అడుగు వెళ్ళి తెలిస్తే ఆయన ఎట్లా తెచ్చుకున్నాడు అనేది తెలిస్తే నీకు. అంతే తప్పించి బెల్లంపల్లికి వచ్చి ఒరినంత మాత్రం నీకు జిల్లా పదవి ఇయ్యరు పురాణం సతీష్ భాయ్. నీకు జిల్లా పదవి రావాలంటే పోయి కేసీఆర్ కాళ్ళు మొక్కాల, కాళ్ళు ఒత్తాలే, కాళ్ళు ఒత్తి అలా చెప్పులు తుడితే నీకు జిల్లా అధ్యక్ష పదవి వస్తుంది. నీకు తెలియనప్పుడు తెలుసుకో నీకు ఎట్లా వస్తుంది అనేది. అంతే తప్పించి ఈడికొచ్చి ఎవ్వరు మాట్లాడంది నేను కార్యకర్తను దొక్కుతా, నువ్వేమని పోయి ఇక్కడికి వచ్చి దొక్క నీకు? నీ చిట్టా తీస్తే ఫారెస్ట్ ల్యాండ్ ఏది, ఫారెస్ట్ ల్యాండ్లో నీ పత్తిది మిల్లు ఉంది కదా, అది చూసుకో ఒకసారి.
లేకుంటే ఆసిఫాబాద్ పోయి హుషారు చేసుకో నువ్వు. అంతే తప్పించి లేనిపోని విషయాలు ఇక్కడికి వచ్చి నీ ఇష్టం ఉన్నట్టు మాట్లాడి ఏదో వెళ్ళిపోతా అనుకుంటున్నావు. నెక్స్ట్ టైం ఇక్కడికి వచ్చినప్పుడు నీకు జిల్లా పదవి రాకపోతే నాకు ఫోన్ చేయి, నా నంబర్ ఇస్తా. ఎవరి కాళ్ళు మోకాల్లో మీ బీఆర్ఎస్లా మోకితే నీకు పోస్ట్ వస్తుంది. వీడికి వచ్చి అడ్డగోలు మాట్లాడితే కాంగ్రెస్ కార్యకర్తలు 20 ఏళ్ళ నుంచి ఓపిక పడుతుండ్రు ఇక్కడ కాంగ్రెస్ ఎమ్మెల్యే లేక. ఈసారికి ఇట్లా వచ్చి మాట్లాడినావు అనుకో, కనీసం బెల్లంపల్లి కూడా దాటిపోవు. కాబట్టి జాగ్రత్త అని చెప్తున్నా బీఆర్ఎస్ లీడర్లకు ఎవరికైనా కూడా.